ఏంటి కేసు అటెంప్ట్ మర్డర్ కేసు రాయ పేరేంటి అయ్యగారు మాట్లాడరు సుబ్రహ్మణ్యం రాసుకో ఏ ఏరియా మన ఏరియానే సచ్చిపోయేలా కొట్టాడు సచ్చినాడు ఆపలేండి నిన్నటి వరకు నా జీవితం ఇలా లేదు కావే రెడీయాతిక్ ఇంకా స్నానం చేస్తున్నాడు స్నానం చేస్తున్నావా బాత్రూం కడుగుతున్నావా చూసావా

కోచ్లను రోజు రెండు గుడ్లు తిని తెచ్చుకుంటున్నా పరీక్షలోంకి అంకిల్ ఇప్పుడు వెళ్తే లేట్ అవుతుంది సాయంత్రం వచ్చి తీసుకెళ్తాను ఓకే మార్నింగ్ సుబ్బు సార్ ఈ రోజు టెన్త్ మెయింటెనెన్స్ డబ్బులు ఇంకా రాలేదే బడ్జెట్ అయితే రెండు రోజులు వచ్చేస్తాం ఏంటి ఫ్రెష్ కాయ ఏదో పచ్చడి చేసినట్టున్నావు అదే వెల్లుల్లి పచ్చడి స్పెషల్ గా పెట్టిన ట్రై చేస్తారా లోపల పెట్టరా అసలీ హైబీపీ అని కొడ నరుస్తుంది రాత్రి కచేరికి తీసుకురా ఆం కచేరి ఏం లేదు తర్వాత చూడండి రా బ్యాంక్ రే కూర్చున్నావా నించున్నావా అని అడగండి అంతే చూడండి ఇక్కడ

సీజన్ బాగాలేదు మంచి కాయలు రాగానే పెట్టిస్తాను సరే గుడ్ మార్నింగ్ చాలా సార్ మార్నింగ్ సుబ్బు గుడ్ మార్నింగ్ సుబ్బు ఆ గుడ్ మార్నింగ్ శుభ గుడ్ మార్నింగ్ గుడ్ మార్నింగ్ అదే ఫోన్ కొంచెం కరెక్ట్ గా పది గంటలకు ఫోన్ చేస్తాను మాట ఇచ్చాను ఆమెకి నీ ఫోన్ నుంచి చేసుకోవచ్చుగా అయ్యయ్యో నా పిల్లలకి నా మీద అనుమానం ఎక్కువ ఈ ఎవరెవరికి ఎన్ని కాల్స్ చేశారని మంత్లీ బిల్ చెక్ చేస్తుంది సమ్ టైమ్స్ ఫోన్ మొత్తం విప్పి చూస్తుంది నిన్ను చేసిన నెంబరా మారిందా లేదు లేదు నిన్న చేసిన నెంబరే ఆఫీస్ లో ఇంతమంది ఉన్నారు ఎందుకు రోజు నన్ను చంపుతావు ఆఫీస్లో అందరికీ పెళ్ళాలున్నారు నీకు లేరు ఐ యు అండర్స్టాండ్ రింకొద్దు ఎందుకు కట్ చేసా మిస్ కాల్ ఇచ్చాను మళ్ళీ ఫోన్ చేస్తుంది యాభై పైసలు కాల్ దానికి మిస్ కాల్ నేలాంటి పది మందికి ఇస్తే నేను ఎలా బతికేది ఓసి కాల్ ఎవరైనా ఒక్క నిమిషం మాట్లాడతారా యాభై పోతే ఐదు పచ్చళ్ళు అమ్మాలి నేను ఏ అఫరాలు పనిచేస్తున్నాగా ఎక్కడికి తీసేవా ప్లీజ్ నో నో పోలీస్ స్టేషన్ లో చొట్టబడ్డ గ్లాస్ కి గులిసేసి పెడతారు ఇది రెండు వేల రూపాయల ఫోను నేను వదిలితే గంట కనపడవు ఇక్కడ ఉండే మాట్లాడు కొంచెం సెక్సీగా మాట్లాడుతున్నాను పర్లేదా జిల్కుటి ఈరోజు సాయంకాలం మన ఇద్దరం మళ్ళీ అదే సినిమాకి వెళ్తున్నాం ఎలాగో లోపల ఉండరు కాబట్టి మనమిద్దరం చాలా సార్ చీప్ అండ్ బెస్ట్ గా షూ ఎక్కడ దొరుకుతుందో చెప్పరా సార్ మిమ్మల్నే సార్ అప్పడగను పచ్చళ్ళు అమ్మను అని చెప్పు చెప్తాను అడగలేను సార్ ఈ చీప్ అండ్ బెస్ట్ షూ ఎక్కడ దొరుకుతుంది చీప్ గా ఉండేవి బెస్ట్ గా ఉండవు బెస్ట్ గా ఉండేవి చీప్ గా ఉండవు కానీ నా ఫిగర్ చీప్ అండ్ బెస్ట్ రైట్రా అలా కాదు సార్ ఈ తక్కువ రేట్లో షూ ఎక్కడ దొరుకుతుందని చాలా ఉంటాయండి ఫార్మల్ షూస్ క్యాజువల్ షూస్ స్పోర్ట్స్ షూస్ మీకే షూ కావాలి మా అబ్బాయి క్రికెట్ షూ చినిగిపోయింది అయితే స్పోర్ట్స్ షూ మినిమం పదిహేను రూపాయలు ఉంటుంది ఓ పదిహేను ఎవరి ముందు ఏం మాట్లాడుతున్నారో తెలుసా నా కళ్ళ ముందు నిర్వహణ అర్హతలు సార్ ఏమైందా తల్లిదండ్రులు లేరండి సాక్షమంటే నేనే చేశాను తండ్రి లాంటివారు నన్ను బ్లెస్ చేయమంటుందా బ్లెస్ చేయొచ్చు కదా సార్ యు నో ఐఎమ్ స్టిల్ బ్యాచులర్ అరే పెళ్లి కాకుండా నేను పిల్లలు పుడతారా దీన్ని నేను ఆశీర్వదించాలా పైగా బ్లెస్ చేయండి సార్ నువ్వు నాకు రికమెండ్ చేస్తున్నావా ఏజ్బ ఎందుకు నవ్వుతున్నావ్ వై డు సారీ సార్ సారీ సార్ అహా అవేంటి ఆ పచ్చడి ఓహో మరి ఇవేంటి ఫైల్స్ ఇవి ఇక్కడ ఉన్నాయేంటి అవి ఎక్కడ ఉన్నాయేంటి అంటే కళ్ళ ముందు ఉంటే చూసుకుంటూ బాగా పని చేయా ఓహో హవ్ యు గాట్ దిస్ కొచ్చి ఇక్కడ ఒక్కొక్కటి పెటేసి అమ్మాయి పచ్చళ్ళ సార్ పిల్లలు కలవాడు ఓహో నువ్వు కూర్చో మసూర్ నువ్వు కూర్చో ఎస్ sir <this one> <yoursec mois> <uli> ఏంటరా పిల్లలు కలవాడా అంటే నీ ఉద్దేశం ఏంటరా నీకు ఇంకా పెళ్లి కాలేదు పిల్లల గురించి తెలియదు అని ఇన్ డైరెక్ట్లీ అర్థం చేసుకోకండి సార్ మీ జాతకంలో శుక్రుడు రూపంలో చూస్తున్నాడు మీకు కళ్యాణ యోగం లేదు అని ఏమన్నావురా వాడు ఎవడో రఘు గారు చూస్తున్నాడు పరిహారం చేయించాలన్నావు కదా సార్ రఘు కాదు రాహు పరిహారం చేయమంటే పరిహాసం చేస్తున్నారా మీకు ఇంకా పెళ్లి చెప్పిస్తున్నావా సరే నా జాతక సంగతి వదిలేరా నీ జాతక సంగతి ఏంటి మరి నేను నువ్వు అవ్వడిరా అది చూసుకో నువ్వు సార్ జాతకం గురించి తప్పుగా మాట్లాడకండి ఒక ఫైవ్ జీ ఎక్స్పర్ట్ ని అవమానిస్తున్నారు ఫైవ్ జీ ఎక్స్పర్టా టూ జీ హ్యూమరాలజీ ఎస్ట్రాలజీ నేమాలజీ జమాలజీ ఎలర్జీ వీడు ఏం చెప్పాడు రమ్మన్నా మనం చూపడినా కాగితం మూడు నెలల్లో ఇల్లు కట్టుకుంటుందని చెప్పాడా నెల రోజులు తిరగక భర్తకి భర్తకు విడాకులు ఇచ్చి వెళ్ళిపోయింది వీడు పెద్ద ఎస్ట్రాలజీ వీడి మాట మనం వినాలి స్టాండ్అప్ बहुत दिंग्स पुस्तको कुछ कुछ यूसलेस फेलोज